సీఎం ఢిల్లీ టూరు నెలలో ఐదు సార్లు పోయొచ్చిండు, ఐదు సార్లు ఢిల్లీకి పోయొచ్చిండు. డిసెంబర్ ఆరు తారీఖు నాడు, ఎనిమిది తారీఖు నాడు, పంతొమ్మిది తారీఖు నాడు, ఇరవై ఆరు తారీఖు నాడు, జనవరి నాలుగు తారీఖు నాడు. డిసెంబర్లో నాలుగు సార్లు, జనవరిలో ఇప్పటికే జనవరి వచ్చి వాటికి ఆరు రోజులే, ఇప్పటికే ఒకసారి, అంటే మొత్తము ఐదు సార్లు ఢిల్లీకి పోయొచ్చిండు. మొత్తం ఎక్కువ సార్లు అన్ని సార్లు పోయింది కూడా ప్రత్యేక విమానంలోనే. ఎన్నిసార్లు పోయినా కానీ ప్రత్యేక విమానంలోనే పోతాడు. ఢిల్లీకి ఢిల్లీకి సీఎం రేవంత్ పోతే ఎంత ఖర్చు అవుతుంది ఒకసారికి? మొత్తం ఎన్నిసార్లు పోయిండు? డిసెంబర్లో డిసెంబర్లో నాలుగు సార్లు, ఇప్పటికే కొత్త సంవత్సరం వచ్చినాక జనవరిలో ఒకసారి, మొత్తం కలిపి ఐదు సార్లు ఢిల్లీకి పోయిండు. అది కూడా ప్రత్యేక విమానంలోనే. ఈ ఐదు సార్లకు ఒక్కొక్కసారికి నాకు తెలిసి ఢిల్లీకి పోయి ఈ నుంచి విమానం ఖర్చులు, అలా తినే తిండి, ఆడిపోయినాక మళ్ళీ ఒక ప్రత్యేక కాన్వాయి, దాంట్లోకి డీజిల్, దాంట్లో మళ్ళీ వీళ్ళు నైట్ స్టే చేసేందుకు ఖర్చు, వాళ్ళ తిండి, వాళ్ళ హంగులు, ఆర్భాటాలు, ప్రతిదీ ప్రజల సొమ్ము మన సొమ్మే. అంటే ఒక్కసారి ఢిల్లీ పోయేస్తే మొత్తం ఖర్చులు కట్టుకుంటే అందాజా దాదాపు మూడు కోట్లు అవుతుంది. దాదాపు ఈ పోవడానికి రావడానికి కాన్వాయికి అన్నింటికి అన్నింటికి మూడు కోట్లు ఖర్చు అవుతుంది. అంటే ఇప్పటికి ఈయన వచ్చినట్టు ఈయన వచ్చిన కాడ నుంచే దాదాపు పదిహేను కోట్ల ప్రజల సొమ్ముని ఇప్పటికే ఆయన సోకుల కోసం, ఆయన తిరగడం కోసం అయిపోయింది. పదిహేను కోట్లు ఈ ఐదు సార్లు పోయేసినందుకే. అంటే ఈ ఐదు సంవత్సరాలల్లా నెలన్నర లోపలనే, నెల లోపలనే, వన్ మంత్ లోపలనే ఐదు సార్లు, వన్ మంత్ లోపల ఫైవ్ టైమ్స్ ఢిల్లీకి పోతే మరి ఫైవ్ ఇయర్స్లో ఎన్నిసార్లు పోతాడు, ఎన్నిసార్లు పోతాడు, ఎన్ని వందల సార్లు పోతాడు, ఎంత ఖర్చు అవుతుంది రాద్దాం. సో తప్పకుండా ఈ విషయాలు కూడా తెలుసుకోవాలి. ఈ నెల రోజుల్లో పదిహేను కోట్ల రూపాయలు కేవలం ఆయన ఢిల్లీకి పోయేస్తందుకే. మళ్ళీ ఇక్కడ ఇక్కడ తిరిగేటువంటిది, ఇక్కడ ఖర్చులు ఇవన్నీ మళ్ళీ వేరు. ఈ ఈ ఈ ప్రభుత్వాన్ని ముఖ్యమంత్రి అయిన కాడ నుంచి ప్రతిదీ ఆయన తినే తిండి కూడా మనం కట్టేటువంటి పనులతోనే తింటాడు. సో కాబట్టి ఇదంతా జనం సొమ్ము తిని మంచిగా ఢిల్లీ ఫ్లైట్లు ఎక్కి మంచిగా కులుకుతా ఉన్నారనమాట. ఢిల్లీకి ఈడికి వస్తున్న పోతున్న ఓ రామ శిల్క, రాకు పోకు బంగారు శిల్క అన్నట్టుగా ఢిల్లీకి పోవుడు రావుడు. ఓసారి కార్పొరేషన్ల పదవుల కోసం పోవాలి. ఈయన పోయినప్పుడల్లా మళ్ళీ అది కూడా చూడండి, పద్దెనిమిది వందల కోట్లు వెనకబడిన ప్రాంతం కింద పద్దెనిమిది వందల కోట్లు ఎప్పుడు ఇస్తారు అని అడుగుతాడు. అంటే పోయి ముఖ్యమంత్రి గారు మీరు ఇంత ఖర్చు పెట్టుకొని పోతున్నారు కదా, పోయినప్పటికీ పద్దెనిమిది వందల కోట్ల గురించి మాట్లాడతారా అండి? మనకు లక్షా నలభై మూడు వేల కోట్లు రావాలి, లక్షా నలభై మూడు వేల కోట్లు కేంద్రం నుంచి రావాలి. అవిటి గురించి మాట్లాడండి. అవిటి గురించి మాట్లాడితే వెంటనే ఓటుకు నోటు కేసు వస్తుంది, సుప్రీంకోర్టులో కేసు గట్టిగా అవుతుంది, నువ్వు బొక్కలో పోతావు, నీ బతుకు బస్టాండ్ అవుతుంది. అందుకే అవిటి గురించి మాట్లాడాడు. ఎంతసేపు ఉన్నా ఈ పద్దెనిమిది వందల కోట్ల గురించే. ఇది ఏమిటికి వస్తాయి, దేనికి, దే ఏ మూలకైతే ఇవి? మనకు లక్ష నలభై మూడు వేల కోట్లు రావాలి మన కేంద్రం నుంచి.
మన తెలంగాణ రాష్ట్రానికి రావాల్సినటువంటి పైసలన్నీ లక్షా నలభై మూడు వేల కోట్లు రావాలి. అవి తీసుకురా పోయి, అవి తీసుకురాకుండా పోయినప్పుడల్లా గా వెనకబడినటువంటి ప్రాంతాలకు వచ్చే పద్దెనిమిది వందల కోట్లు ఎప్పుడు ఇస్తారు, ఎప్పుడు ఇస్తారు, ఎప్పుడు ఇస్తారు అని గోకుతావేంది? ఇది కదా నువ్వు అడగాల్సింది. ఇవి వస్తే కదా మరి. ఇప్పుడు సపోజ్ మీకు లక్ష నలభై మూడు వేల కోట్లు వచ్చినాయి అనుకో, ఇలా నీకు వరస్ట్ కేసులో సగం వచ్చినా కానీ డెబ్బై వేల కోట్లు వస్తాయి. డెబ్బై వేల కోట్లు నీకు వస్తాయి. ఈ డెబ్బై వేల కోట్లతో నీ ఆరు గ్యారంటీలను అద్భుతంగా అమలు చేయొచ్చు సంవత్సరం పాటు. మరి ఆ పని చేయరాదు? అది చేయకుండా పోయినప్పుడల్లా పద్దెనిమిది వందల కోట్లు అడుగుతావేంది? అంటే ఏంటంటే నేను ఏదో అడిగినట్టు చేస్తా, మీరు ఏదో ఇచ్చినట్టు చేయండి. పాలమూరు రంగారెడ్డి మీద కూడా నేను అదే డ్రామా చేసిరు కదా, నేను అడుగుతా మీరు ఇచ్చినట్టు చేయర్రి. జాతీయ హోదా తెస్తేందుకు ప్రయత్నం చేస్తా అన్నారు, నిన్నటి రోజుతోనే దాన్ని జాతీయ హోదాని బంద్ పెట్టేసిర్రు. అయిపోయింది, ఇంక దాని పని అయిపోయింది. అరవై శాతం నిధులు ఇస్తారంట. ఎట్లు ఇస్తారు? ఏ జాతీయ హోదా చేస్తే, జాతీయ హోదా ఇస్తేనేమో కట్టడమే కాదు, దాని పర్యవేక్షణ కూడా కేంద్రం పరిధిలో ఉంటుంది, రాష్ట్రం మీద ఆర్థిక భారం తగ్గిపోతుంది. కానీ ఈయనేమంటాడు, అరవై శాతం నిధులు ఇస్తా అని వాళ్ళు ఏదో ఇచ్చినట్టు ఈయన కట్టకట్టుకొని వెనకంగా వచ్చినట్టు ఊపుకుంటూ వచ్చారు. గిట్లా ఉంటుంది అనమాట కథ. సో కాబట్టి మిత్రులారా, ఈ వాస్తవాలు తెలుసుకోవాలి. ఈ వాస్తవాలు తెలుసుకోకుండా ఈయన ఢిల్లీకి ఈ ఐదు సార్లు పోయేస్తే పదిహేను వేల కో పదిహేను కోట్లు అయినవి. మరి ఐదు సంవత్సరాల్లో పోయేస్తే నెల రోజుల్లో ఐదు సార్లు పోయొచ్చిండు. మరి ఐదు సంవత్సరాలలో ఎన్నిసార్లు పోతాడు? మనం ఒకసారి సరాసరి చేసి ఒక వార్త రాదాం ఇవాళ క్లియర్గా డీటెయిల్డ్గా ఎంత ఖర్చు అవుతుంది అనేది.